karkatakarasi వారి జాతకులు జూన్ మాసంలో 4, 5, 6 తేదీల్లో మీకు జరగబోయేది ఏమిటో తెలిస్తే మీ నోట మాట రాదండి. జరిగేది ఇది. కొన్ని ప్రత్యేకమైన గ్రహాలు మీకు అనుకూలత చూపించబోతున్నాయి. జీవితం పూర్తిగా మారబోతుంది. మీ యొక్క జాతకంలో ఉన్న చెడు ప్రభావాలు, దోషాలు తొలగిపోబోతున్నాయి. వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, విద్యాపరంగా కూడా కలిసి వస్తుంది. ఈ రాశి యొక్క కెరియర్లో మంచి పురోగతి కనిపించబోతుంది. ఒక స్త్రీ రీత్యా స్థిరాస్తి సంబంధిత లావాదేవీల్లో లాభాలు కనిపిస్తాయి. అంచనాలు వేయనంతగా గొప్పగా ధనలాభం కనిపించబోతుంది. ఈ 3 రోజుల్లో వీరికి అధిక కోపం రావచ్చు. కోపాన్ని నియంత్రించుకోండి. ఇంకా మీకు ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సందేహాలు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి. మీ సందేహాల నివృత్తి వెను వెంటనే చేస్తారు. అంతా మంచి జరుగుతుంది.